73 ఏళ్ల మహిళ గర్భంలో 30 ఏళ్లుగా కల్సిఫైడ్ ఫీటస్ అంటే రాతి బిడ్డ ఉన్నట్లు గుర్తించారు వైద్యులు. ఈ వార్త అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ అరుదైన పరిస్థితిని లిథోపీడియాన్ అని పిలుస్తారు. ఇందుకు సంబంధించిన CT స్కాన్ చిత్రాలు ఇటీవల సోషల్ మీడియాలో షేర్ చేయడంతో వైరల్ గా మారాయి. అయితే ఈ ఘటన అల్జీరియాలో జరిగినట్లు తెలుస్తోంది. లిథోపీడియాన్ అనేది చాలా అరుదుగా కనిపించే వైద్య పరిస్థితి. గర్భం గర్భాశయం బదులు కడుపులో ఏర్పడితే దానికి తగిన రక్త సరఫరా లేకపోవడం వల్ల గర్భం విఫలమవుతుంది. అయితే శరీరానికి ఫీటస్ ను సహజంగా బయటకు పంపే మార్గం లేకపోతే శరీరం రక్షణాత్మక చర్యగా ఫీటస్ ను శిలాజంగా మార్చేస్తోంది. మన బాడీలోని రోగనిరోధక వ్యవస్థ ద్వారా ఈ ప్రక్రియ జరుగుతోంది. శరీరానికి ప్రమాదకరమైన అంశాల ప్రభావాన్ని తగ్గించడమే లక్ష్యంగా బాడీ ఈ ప్రాసెస్ చేపడుతోంది. 2013లో కూడా కొలంబియాలో 82 ఏళ్ల మహిళకు 40 ఏళ్ల క్రితం గర్భం విఫలమై ఆ ఫీటస్ శరీరంలోనే రాతిగా మారిపోయినట్లు గుర్తించారు. ఇలాంటి కేసులు ప్రపంచవ్యాప్తంగా కేవలం 300 సార్లు మాత్రమే నమోదైనట్లు మెడికల్ డేటా చెబుతోంది. ఇంతకాలం ఆ మహిళకు ఎలాంటి ఇబ్బంది కలగలేదా? ఇది నిజమా? ఎలా సాధ్యం అంటూ అందరూ ఆశ్చర్యపోతున్నారు.